Komali homemade foods and herbal products.
నమస్కారం. మా జీడిపప్పు పకోడీ రుచిని చూసి ఆదరించి ఆర్డర్ ఇచ్చినందుకు ధన్యవాదములు. మీరు కోరుకున్న అదే కరకరలాడే నాణ్యతతో తాజాగా పకోడీని సిద్ధం చేస్తున్నాము. త్వరలోనే ఇది మీ ప్లేట్లోకి చేరుతుంది. మీరు మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నారంటేనే తెలుస్తోంది మా నాణ్యత మీ నమ్మకానికి సరితూగుతుందని. ప్రతి పకోడీలోనూ దట్టమైన జీడిపప్పుల విందు, కారం కారంగా కరకరలాడుతూ నోట్లో వేసుకుంటే కరిగిపోయే అద్భుతం. మీ అభిమానానికి ధన్యవాదములు. అత్యంత నాణ్యమైన జీడిపప్పులు మరియు ఇంట్లో తయారు చేసిన మసాలాలతో పరిశుభ్రమైన వాతావరణంలో మేము దీనిని సిద్ధం చేశాము. అయితే ఈ జీడిపప్పు పకోడీని అస్సలు మిస్ అవ్వకండి. ప్రతి పలుకులోనూ జీడిపప్పు రాజసం, ప్రతి పప్పులోనూ కరకరలాడే సంతోషం మా స్పెషల్ జీడిపప్పు పకోడీ. వేగిన జీడిపప్పు మసాలాలతో మురిసిపోతుంటే ఆ రుచిని ఆస్వాదిస్తూ మీ నాలుక తహతహలాడటం ఖాయం. మా జీడిపప్పు పకోడీ రుచికి నిలువుటద్దం. బంగారు వర్ణంలో వేగిన జీడిపప్పు, కమ్మని మసాలాల కలయిక. ఈ సాయంత్రం వేళ వేడివేడి జీడిపప్పు పకోడీతో మీ మనసును నింపేయండి. రుచిలో సాటి లేనిది, నాణ్యతలో మేటి అయినది. మీ నుంచి వచ్చిన విశేష స్పందనతో మా జీడిపప్పు పకోడీ మళ్ళీ కావాలి అంటే చెంతకు చేరుతుంది. సాయంత్రం టీతో పాటు ఈ కరకరలాడే పకోడీ తింటే ఆ మజానే వేరు. నోరూరించే రుచి, కరకరలాడే జీడిపప్పు పకోడీ ఇప్పుడే ఆర్డర్ చేయండి. పైన కనిపించే నెంబర్లకు వాట్సాప్ చేసి ఆర్డర్ చేయగలరు.